ఇక విజయవాడలో చిన్నారి నాగ వైష్ణవి హత్య కేసులో A3గా ఉన్నటువంటి వెంకట్రావును కోర్టు నిర్దోషిగా తేల్చింది. అయితే వెంకట్రావు నుంచి తమకు ముప్పు ఉందని నాగ వైష్ణవి సోదరుడు సిపిని ఆశ్రయించారు. తమ సోదరి హత్య కేసులో సరైనటువంటి న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక బాధిత కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
సంచలనం సృష్టించిన నాగ వైష్ణవి చిన్నారి, అప్పుడు ఆ అమ్మాయికి 10 సంవత్సరాలు మాత్రమే. అన్యం పుణ్యం ఎరగకుండానే ఆ పాపని హత్య చేశారు హంతకులు. మరి అందులో హంతకులకి ఇద్దరికి శిక్ష పెడితే మెయిన్ గా ప్లాన్ వేసిన వాళ్ళు ఇప్పుడు నిర్దోషిగా ఎలా బయటకు వచ్చారనేది ప్రశ్నార్థకరంగా మారింది. సో దాని నేపథ్యంలోనే ఇన్ని సంవత్సరాలుగా కూడా ఈ కేసుపై ఒక ప్రశ్న అనేది నడుస్తూనే ఉంది. ఇంతకీ తేలట్లేదు, ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు నిర్దోషులు అనేది కూడా, అంటే దోషులు ఎందుకు నిర్దోషులుగా బయటకు వచ్చారనేది కూడా ప్రశ్నగా మిగులుతుంది. సో అసలు ఎందుకు ఇన్నాళ్ళు ఈ కేసు అనేది హైకోర్టు కూడా ఎందుకు ఈ కేసుని వెనక్కి ఇంకా నెడుతూనే ఉంది, నిర్దోషులుగా బయటకు ఎందుకు వచ్చారు అనేది కూడా వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. సో నాగ వైష్ణవి వాళ్ళ బ్రదర్ ఉన్నారు, పెద్ద బ్రదర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ కేసులో నార్మల్ గా డ్రైవరు చనిపోయారు, చిన్న బ్రదర్ తప్పించుకొని బయటకు వచ్చారు, చెల్లిని హతమార్చారు. సో చూసుకున్నట్లయితే ప్లాన్ ప్రకారం పక్కాగా జరిగింది, పక్కా రెక్కి నిర్వహించి చేశారు. సో ఇద్దరైతే ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఎందుకు మెయిన్ పర్సన్ ఎందుకు తప్పించుకుని ఇప్పుడు నిర్దోషిగా ఎలా బయటకు వచ్చారు అనుకుంటున్నారు?
అది లీగల్గా నాకు తెలియదండి, నేను అది మాట్లాడకూడదు. బట్ ఆ రోజున చెల్లిది మనందరికీ తెలిసి సెన్సేషనల్ అయింది కాబట్టి చెల్లిది ఒక్కటే మనం ఈ రోజున ఇది దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. కానీ చిన్నప్పటి నుంచి మా మీద జరుగుతూనే ఉన్నాయి అటాక్స్, మా అమ్మగారి మీద మా మీద జరుగుతూనే ఉన్నాయి. ఒక ప్రొలాంగ్డ్ పీరియడ్ ఆఫ్ టైంలో కూడా జరుగుతూనే ఉన్నాయి. 2004లో కూడా మా చెల్లి ఒకసారి కిడ్నాప్ అయింది, స్కూల్ నుంచి తీసుకెళ్ళారు. అప్పుడు ఇతనే. కానీ ఏదో మనం మాట్లాడి సెటిల్ చేయొచ్చు అనే ప్రాసెస్లో నాన్నగారు అప్పుడు ఏం ఆలోచించారో తెలియదు, కానీ అప్పుడు అది పోలీసుల దాకా వెళ్ళలేదు.
ఇప్పుడు ఈయన సొంత మేనమామ సార్ మీకు?
కాదండి,
సో ఏ రిలేషన్ లేకుండానే ఎందుకు ఇలాంటి ప్లాన్ వేయాల్సి అని మీకేంటి అనుమానం ఏంటి ఆయన మీద? ఎందుకు ఇలాంటి ప్లాన్ వేయాల్సి వచ్చింది? ఒక చిన్న పాప మీద, ఒక అన్యం పుణ్యం ఎరుగని ఆడపిల్ల మీద, చిన్న పాప స్కూల్కి వెళ్తున్న టైంలో ఇలాంటి రెక్కి నిర్వహించి ఎందుకు చేయాల్సి వచ్చింది అంటారు?
అతనికి మా నాన్నగారికి ఏదో వైరం ఉందండి. సో మా నాన్నగారు బీసీ నాయకులు, పెద్ద వ్యాపారవేత్త విజయవాడలో. ఆయన గురించి ఇరు రాష్ట్రాల్లో అన్ని పార్టీల్లో తెలిసిన వాళ్ళు మా శ్రేయాభిలాషులు ఉన్నారు. అలాంటిది ఆయన ఏం చేయలేక ఆయన ఎట్లా అన్నా మానసికంగా ఇబ్బంది పెట్టాలి, అది అలా అప్పుడు పిల్లల్ని ఏదన్నా చేస్తేనే కదా ఆయన ఇబ్బంది పడతారు అని. మా చెల్లి అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం. సో ఇంకా అట్లా మీరు నోటీస్ చేస్తే చెల్లి చనిపోయిందనే న్యూస్ తెలియగానే నాన్నగారు చనిపోయారు. దాన్ని బట్టి నాన్నగారికి చెల్లి అంటే ఎంత ఇష్టమో మీరు అర్థం చేసుకో.
సో ఎట్లా ఫైట్ చేయబోతున్నారు, లీగల్ గా ఎలా వెళ్ళబోతున్నారు, మీ తరపున వాదించే లాయర్ కానీ ఏదన్నా కానీ ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు ఈ కేసు విషయం?
ఇది యాక్చువల్లీ స్టేట్ వర్సెస్ పంది వెంకట్రావు అండి. సో గవర్నమెంటే టేకప్ చేయాలి. అండ్ నిన్న కమిషనర్ గారిని కలిసినప్పుడు ఆయన అదే చెప్పారు, will go for Supreme Court appeal అన్నారు. We are hoping for the best actually.
Okay. ఈ ఇష్యూని ఏమన్నా అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దగ్గరికి, అంటే లైక్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు దగ్గరికి కానీ లేదంటే pawankalyan దగ్గర కానీ డిప్యూటీ సీఎం వీళ్ళ దగ్గరికి ఏమన్నా తీసుకెళ్లే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ఉన్నాయండి, ఉన్నాయి. వెళ్తాం తప్పకుండా. కాలక్రమేణా by time will go, will meet the home minister, CM గారిని కలుస్తాం, డిప్యూటీ సీఎం గారిని కలుస్తాం, మా పార్టీలో ఉన్న మా కమ్యూనిటీ రిలేటెడ్ పీపుల్ని కలుస్తాం. కొనకళ్ళ నారాయణ అయితే కానీ, గౌతు శిరీష గారు అయితే కానీ, అనగాని సత్యప్రసాద్ గారు అయితేనే కానీ అందరినీ కలుస్తాం. కలిసి అసలు ఒకసారి we have to discuss. And ఇది అసలు let go చేసే టాపిక్ కాదండి, ఎందుకంటే ఫ్యూచర్లో మా చెల్లిలాగా ఇంకెవరికి అవ్వకూడదు.
ఆ రోజు జరిగిన విషయంలో ప్రధానంగా చూసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా ఇతనే. సో నాగవైష్ణవి వాళ్ళ చిన్న బ్రదర్, చిన్న అన్నయ్య. సో ఈయన ఆ రోజు కూడా ఈయన కూడా ఆ విషయంలో ఆ కిడ్నాప్ లో భాగమై ఉండాలి. కానీ ఆ రోజు ఆ కిడ్నాప్ చేస్తుండగా ఇతను పారిపోవడం జరిగింది. సో అందులో తప్పించుకోవడం వల్ల ఈ రోజు మన ముందు, మన కళ్ళ ముందు ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. సో లేదు అంటే ఇంకో రకంగా కూడా ఉండేది ఈ కేసు అయితే. సో చెప్పండి, మీరు ఆ రోజు స్వయంగా చూసున్నారు చెల్లిని కిడ్నాప్ చేస్తున్నప్పుడు. సో ఆ రోజు సిచ్యువేషన్ ఏంటి?
అప్పుడున్న హీట్ ఇప్పుడు బయట ఏం చాలా వరకు తగ్గిపోయిందండి. అప్పుడు తీసుకున్న quick action first fast track court అని చెప్పారు. ఆ తర్వాత స్టేట్ డివిజన్లో అది కొంచెం డిలే అయింది. డిలే అయ్యి మాకు 2018లో జరిగింది న్యాయం. సరే మీకు జరిగింది, మేము ఉరిశిక్ష చేస్తాను ఎక్స్పెక్ట్ చేసాం. కాకపోతే వాళ్ళకి టిల్ డెత్ అని వేశారు ముగ్గురికి. సరే ఓకే, మా కోసం మా మదర్ ఫైట్ చేశారు ఆ కేసు కోసం, మా బాబాయ్ ఫైట్ చేశారు. సరే మాకేదో ఎంతో కొంత రిలీఫ్ వచ్చిందని మేము అనుకున్నాం. అనుకునే లోపు ఇప్పుడు అతన్ని ఇన్నోసెంట్ అని డిక్లేర్ చేయడం అది అసలు కరెక్టే కాదు.
సో ఇన్నోసెంట్ అని చెప్తున్నారు. ఆ రోజు ఆ విషయంలో ఎవరైతే జగదీష్ గానీ లేదంటే మూల శ్రీనివాసు గానీ అక్కడ ఉన్నప్పుడు ఈయన ఏమన్నా రావడం కానీ అలాంటి విషయాలు ఏమన్నా గమనించారా? ఈ వ్యక్తే చేశారని మీరేమన్నా అప్పటికే మీకు ఏమన్నా అనుమానం ఏమన్నా వచ్చిందా ఆ వయసులో?
అంటే ఫస్ట్ నుంచి 2004లో ఒకసారి చెల్లి కిడ్నాప్ అయినప్పుడు కూడా అప్పుడు నేను ఉన్నాను. అప్పుడు నేను ఎస్కేప్ అయ్యాను. ఇతనే చేసింది అని లాస్ట్కి పోలీసులు వచ్చి చెప్పి ఆ టైంలో మాట్లాడి సెటిల్ చేసి చేశారు.
మీరు చెప్పండి, ఏ విధంగా భయపెట్టాలని చూస్తూ ఉన్నారు? మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కానీ లేదంటే ఒకవేళ మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి మనకి తెలియదు. సో ఇప్పుడు దాకా ఏ విధంగా భయపెట్టాలని చూస్తున్నారు మిమ్మల్ని?
మా ప్రాపర్టీ డిస్కషన్స్ కన్నీ చెప్పి పిలిచారండి ఒకసారి ఒక పెద్ద మనిషి దగ్గరికి, నేను పేరు చెప్పకూడదు. పిలిస్తే అక్కడ ప్రాపర్టీ డిస్కషన్స్ జరగకుండా అతను బెయిల్ పెట్టుకుంటాడంట, మీరు నో అబ్జెక్షన్ ఇవ్వండి అని మమ్మల్ని అడిగారు. ప్లస్ అతను ఇప్పుడు మేము నో అబ్జెక్షన్ ఇస్తే అతను ఎక్కడికన్నా వెళ్ళి బెయిల్ తెచ్చుకోవచ్చు కదా.
సో మేము ఇన్నేళ్ళు ప్రాపర్టీస్ కూడా వద్దనుకొని, మీరు ఒకటి ఆలోచించాలి, ఇక్కడ 15 ఏళ్ళ తర్వాత మా నాన్నగారికి ఉన్న ప్రాపర్టీస్ నుంచి మేము 1 రూపీ తీసుకోలేదు ఈ రోజు వరకు. టిల్ టుడే మా నాన్నగారి ప్రాపర్టీస్ నుంచి మేము 1 రూపీ కూడా ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఎంజాయ్ చేయలేదు. మా నాన్నగారి పేరు మీద ఉన్న ప్రాపర్టీస్ ఏమీ మేము ఎంజాయ్ చేయట్లేదు ఇప్పుడు. అలాంటిది మేము మా చెల్లికి కానీ ఈ కేసుకి కానీ ఇట్లాంటివి మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా స్టేట్ పట్ల, స్టేట్లో ఉన్న ఆడపిల్లల పట్ల మాకున్న రెస్పాన్సిబిలిటీ మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
సో తప్పకుండా న్యాయం జరగాలనే కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే సో పలగాని ప్రభాకర్ రావు అలాగే నాగవైష్ణవి ఈ ఏజ్ లోనే ఈ ఫొటోస్ లో ఎలా ఉన్నారో అలాగనే వాళ్ళు అక్కడే మరణించడం జరిగింది. సో ఒకళ్ళు కిడ్నాప్ అయ్యి అలా కొలిమిలో వేసేసి వాళ్ళని మొత్తంగా చంపేసి పాప ఇయర్ రింగ్స్ తో ఆ శవాన్ని గుర్తుపట్టడం కూడా చాలా క్లిష్టతరంగా మారిన పరిస్థితి ఉంది ఆ రోజుల్లో. సో అన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఈ కేసులో న్యాయం జరుగుతుంది అని కూడా ఇప్పటి వరకు కూడా వెయిట్ చేస్తుంటే, కానీ ఆ వ్యక్తి పంది వెంకట్రావు అనే ఆయన నిర్దోషిగా ఎందుకు బయటకు వచ్చారు? సో ఈ కేసులో ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి కూడా ఇప్పుడు కూడా పోరాడుతూనే ఉన్నారు వాళ్ళ బ్రదర్స్ అయితే. సో ఈ కేసులో ఖచ్చితంగా న్యాయం కావాలి, అలాగే మేము స్టేట్ ఇష్యూ కాబట్టి అలాగే ముఖ్యమంత్రిని కలుస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఎలా అయినా న్యాయం జరిగితే మిగతా ఉన్న ఆడపిల్లలకు కానీ ఎవరికైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని కూడా వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా ఈ కేసులో ఏం జరుగుతుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా వెళ్ళబోతుంది అనేది కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్ తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.